అందరికీ హాయ్ అండి. నేనైతే ఏలూరు జిల్లా కుకునూరు మండలం పెదరావిగూడెం గ్రామంలో శ్రీ కేదారేశ్వర స్వామి వారి ఆలయంలో అయితే నేను ఉన్నాను. అక్కడ విగ్రహాలన్నీ నేను మీకు చూపిస్తాను, చూడండి. అమ్మవారిని అయితే కొత్తగా అయితే నిర్మించారు, చూడండి ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు. పక్కనే నాగప్రతిమలు అయితే ఉన్నాయి, ఇంకా పక్కన చాలా ఉన్నాయి చూడండి. పది పదకొండు నాగప్రతిమలు అయితే ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం గర్భగుడిలోకి అయితే వెళ్ళిపోదాం. గర్భగుడిలో ఉన్న శ్రీ కేదారేశ్వర స్వామి వారిని అయితే నేను మీకు చూపిస్తాను. మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏ కోరికైనా నెరవేరుద్ది. ఎదురుగానే ధ్వజస్తంభం అయితే ఉంది, చూడండి ధ్వజస్తంభాన్ని. ఇప్పుడు నేను మీకు జ్యోతిర్లింగాలను అయితే చూపిస్తాను, రండి వెళ్ళిపోదాం. ఎదురుగానే నందీశ్వరులు అయితే ఉన్నారు, ఇటు పక్కన కూడా నందీశ్వరులు అయితే ఉన్నారు చూడండి. వినాయక స్వామి వారు కూడా ఎదురుగానే ఉన్నారు. పక్కన కుమారస్వామి, అయ్యప్ప స్వామి వారు కూడా ఉన్నారు. ముగ్గురు అన్నదమ్ములు నాన్నగారికి కాపలా అయితే ఉన్నారు. మనం గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాం, జ్యోతిర్లింగాలను చూపిస్తాను. పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క జ్యోతిర్లింగానికి ఒక్కొక్క పేరైతే ఉంది చూడండి. పన్నెండు జ్యోతిర్లింగాలు, ఒక్కొక్క జ్యోతిర్లింగం ఒక్కొక్క అవతారంలో అయితే ఉంది. మనం మనస్ఫూర్తిగా అయితే కోరికలు కోరుకోవాలి, ఖచ్చితంగా నెరవేరు నెరవేరుతాయి. చూడండి, ఇక్కడ ఆశ్చర్యం ఏంటి అంటే నీళ్ళు అక్కడ ఎవరో పోయారండి, వాటందరికి అవే పోతాయి. చాలా చల్లగా ఉంటాయి నీళ్ళు కూడా. ఈ ఆలయం మీకు తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే పూర్తి అయిపోయాయి చూడండి. మంచిగా దర్శనం అయితే చేసుకున్నాను, మీరు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎదురుగా ఉన్న జ్యోతిర్లింగాన్ని అయితే మనం చూద్దాం. ఎదురుగానే నందీశ్వరులు అయితే ఉన్నారు. ఇక్కడ కూడా ఒక అవతారంలో అయితే జ్యోతిర్లింగం అయితే ఉంది. ఇప్పుడు నేను మీకు నవగ్రహాల మండపాన్ని అయితే చూపిస్తాను చూడండి. నాలుగు వైపులు కూడా నవగ్రహాలు అయితే ఉంటాయి చూడండి ఎలా ఉన్నాయో. నాలుగు వైపులు కూడా నవగ్రహాలు అయితే ఉన్నాయి. కోతులు బాగా చికా చేసాయండి. అక్కడ ఎవరు నైవేద్యం అయితే పెట్టారు.
ఇప్పుడు మీకు బాబా గుడి అయితే చూపిస్తాను, చూడండి. మనం గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కూడా శివలింగాలు అయితే ఉన్నాయి. ఐదు శివలింగాలు అయితే ఇక్కడ ఉన్నాయి. బాబా పాదరక్షలు అయితే ఇక్కడ ఉన్నాయి. నమస్కారం అయితే చేసుకుందాం మనం. ఇక్కడ కూడా పాదరక్షలు ఉన్నాయి. సాయిబాబా మొహం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. నేనైతే మంచిగా దర్శనం అయితే చేసుకున్నాను. ఇప్పుడు నేను మీకు అయ్యప్ప స్వామి వారి గుడి అయితే చూపిస్తాను, వెళ్ళిపోదాం రండి. ఎదురుగానే వినాయకుడి స్వామి వారు, అయ్యప్ప స్వామి వారు కూడా ఉన్నారు. పక్కనే కుమారస్వామి వారు కూడా ఉన్నారు. లోన అయ్యప్ప స్వామి వారు ఉన్నారు గుళ్ళో. నేనైతే లోనకి వెళ్ళనండి, ఆడవాళ్ళు వెళ్ళొచ్చో వెళ్ళకూడదో తెలియదు కదా, అందుకనే. ఇప్పుడు నేను మీకు సరస్వతి తల్లిని ఇరవై అడుగుల శివయ్యనైతే నేను మీకు చూపిస్తాను, రండి. చూడండి అమ్మవారిని, చదువుల తల్లి సరస్వతి అమ్మవారు కొత్తగానే నిర్మించారు ఈ అమ్మవారిని కూడా. ఇప్పుడు నేను మీకు ఇరవై అడుగుల శివయ్యనైతే చూపిస్తాను. పెద్ద నందీశ్వరుడు అయితే ఎదురుగానే ఉంటాడు శివయ్యకి. నేను మరీ ఎక్కి మరీ శివయ్యనైతే చూశాను, ఎక్కి మరీ చూశాను చూడండి. సన్ రైజ్ వల్ల చూడలేకపోయాను. చెవులో ఏదని చెప్తే కోరికలు అయితే నెరవేరుతాయట. చూడండి, ఇప్పుడు మనం స్వామివారిని స్వామివారి దగ్గరికి అయితే వెళ్దాం. అక్కడ రాళ్ళు చాలామంది పేర్చారు. అవి ఎందుకు పేర్చారో కూడా నేను మీకు చెప్తాను. అవి ఒక నాలుగు ఐదు రాళ్ళు అలా పేర్చుకుంటే మన కోరికలు ఏమన్నా ఉంటే నెరవేరుతాయట. చాలామంది పేర్చారు రాళ్ళు, నేను కూడా పేర్చాను. ఎవరికి కోరికలు ఉండకుండా ఉంటాయండి? ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళాక రాళ్ళు పేర్చకుండా ఎలా ఉంటాం, కోరికలు చెప్పకుండా ఎలా ఉంటాం? నేనైతే రాళ్ళు అయితే పేర్చాను, మీకు నేను చూపిస్తాను క్లారిటీగా. ఎవరైనా అక్కడికి వెళ్తే రాళ్ళు అయితే పేర్చుకోండి. నేనైతే ఒక నాలుగైదు రాళ్ళు అయితే పేర్చాను చూడండి.
ఇప్పుడు నేను మీకు ఆంజనేయ స్వామి వారి గుడి అయితే చూపిస్తాను, రండి వెళ్దాం. స్వామివారు చాలా హైట్లో అయితే ఉన్నారు, అయినా నేను మీకు చూపించాను చూడండి. పక్కనే గోమాత అయితే శివలింగానికి పాలాభిషేకం అయితే చేస్తుంది. చూడండి, చూడముచ్చటగా అయితే ఉంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేనే మేమైతే ఎప్పుడైనా పాలు ఇక్కడే పోస్తామండి కార్తీక మాసంలో పౌర్ణమికి. చూడండి, నాగప్రతిమలు ఒక యాభై ఒకటి అలా అయితే ఉంటాయి. చూడండి ఎన్ని నాగప్రతిమలు ఉన్నాయో. మేము పాలైతే ఇక్కడే పోస్తామండి. చాలా అంటే చాలా జనం అయితే చాలా చాలా దూరం నుంచి అయితే వస్తారు. మనకి ఎంట్రింగ్లోనే నాగప్రతిమలు అయితే మనకు దర్శనం అయితే ఇస్తాయి స్వామివారి గుళ్ళోకి వెళ్ళక ముందలే. రీసెంట్గానే ఎవరో హోమం అయితే చేయించుకున్నారు. పక్కనే అమ్మవారు అయితే ఉన్నారు. అమ్మవారి పేరైతే నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్.